హలో హాయ్ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ నేను కరివేపాకు పౌడర్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చేశాను, బట్ క్లియర్గా కొంచెం క్లియర్గా చూపించండి అని కామెంట్స్ చేశారు. సో అందుకనే ఈ వీడియోలో వచ్చేసి చాలా క్లియర్గా ఉంది. నేను ముందుగా కరివేపాకు మొత్తం నీట్గా ఆ రెబ్బలు మొత్తము ఆకులుగా విడిగా మొత్తం తీసి పెట్టేసుకున్నానండి. దాన్ని మంచిగా శుభ్రం చేసి కొంతసేపు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పది ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు అండ్ కొంచెం ధనియాలు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ మినప్పప్పు ఇంకా శనగపప్పు ఇవన్నీ తీసుకున్నవన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని ధనియాలు ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలి అవి వేగే వరకు, అంటే కొంచెం రెడ్డిష్ కలర్లో రావాలి. సో అంతవరకు నేను బాగా మంచిగా వేయించుకున్నాను. చిన్న స్టవ్ వచ్చేసి సిమ్ మీద పెట్టాలి, మీడియం ఫ్లేమ్ పెట్టొద్దు, పెద్దగా పెట్టొద్దు, మాడిపోతాయి అవి. అందుకనే చిన్నగానే పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యన అవి ప్యాన్కి అతుక్కోకుండా. ఇంకా నేను అలాగే కలుపుతూ ఉన్నాను. కొంచెం రెడ్డిష్గా అయింది. సో ఇప్పుడు ప్యాన్లో నుంచి తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నాను కొంచెంసేపు ఆరడానికి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా సేమ్ అలాగే కొంచెం రెడ్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఆయిల్ ఎందుకు వేయాలి అంటే మనకు ఘాటు రాదు. ఆయిల్ వేయకుండా నార్మల్గా వేస్తే చాలా ఘాటు వస్తుందండి, విపరీతమైన ఘాటు. అందుకని కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి ఘాటు రాదు. అది కూడా వేయించేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ కరివేపాకు కూడా, అది ముందుగా క్లీన్ చేసుకున్న కరివేపాకుని కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా మంచిగా వేయించేసుకోవాలి. బాగా మధ్య మధ్యన అది మొత్తం క కలుపుతూ ఉండాలి, అతుక్కోకుండా. నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాం కదా, మధ్య మధ్యన కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి అది కూడా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. మధ్య మధ్యన కింద నుంచి పైనకి కలుపుతూ ఉండాలి. ఆకు మంచిగా విరగాలి. మనం చేయి బట్టి చూస్తే ఆకు మనకి మన చేతిలో విరిగేలా వేయించుకోవాలి. సో అది కొంచెం టైం పడుతుంది కాబట్టి అలాగే కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నాను నేను, చూడండి. ఇంకా ఆకు ఇప్పుడు కింది నుంచి పైనకి, పైనుంచి కిందికి మళ్ళీ అంటూ ఉండాలి. చూడండి ఆకు కొంచెం ఇంకొంచెం నార్మల్గానే ఉంది, ఇంకా కూడా వేయించేసుకుంటున్నాను నేను. ఇప్పుడు విరిగింది ఆకు. సో ఇప్పుడు పక్కన తీసేసి పెట్టేసి స్టవ్ ఆపేసుకొని ఇంకా పక్కకు తీసి పెట్టేసేసుకున్నాక ముందుగా మనం వేయించుకున్న ధనియాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, దాంట్లో కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి టేస్ట్ కోసము, సాల్ట్ తగినంత. అదంతా ఇంకా కొంచెం ఈసారి చింతపండు కూడా వేసుకున్నానండి. అది నిల్వగా కొన్ని ఎక్కువ డేస్ అయినా కూడా మంచిగా ఉంటుంది నిల్వగా. మిక్సీ పట్టేసుకోవాలి ఫస్ట్ పౌడర్ లాగా. అది అతుక్కుంటుంది కాబట్టి కొంచెం మళ్ళీ గరిటతో కానీ గరిసెతో కానీ కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ అది కొంచెం అయ్యాక ఈ ఆకు మొత్తం దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. కింది నుంచి బాగా మిక్సీ పైనకి కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి. ఈసారి కొంచెం బరకగానే చేసేసుకున్నాను కరివేపాకు పౌడర్ అనేది, ఎందుకంటే లాస్ట్ టైం చాలా మెత్తగా అయింది, ఇప్పుడు మంచిగా అయింది చూడడానికి. Thank you అండి. Have a nice day.